మే నెలలో కొన్ని రోజుల తరబడి ప్రముఖ హోటళ్లలో ఫుడ్ సేఫ్టీ చెకింగ్ చేస్తున్నారు. వంటగదిలో శుభ్రత లోపించడం, వంటకాల్లో వాడే కారం పొడి, పసుపు, ఉల్లిపాయ, నూనె, వెనిగర్, సాస్, కందిపప్పులు, వివిధ రకాల పప్పులు, రుచికి రంగు రావడానికి వాడే రసాయన పదార్థాలు, meal makers, malai, citric acid, garlic paste, పాలు, మాంసము, చికెను, మటను, పచ్చళ్ళు ఇలా ఎన్నో కాలం చెల్లినవి వాడుతున్న విషయాన్ని ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్లు తనిఖీలు చేపట్టగా ఆ సందర్భాల్లో బయటపడటంతో భోజన ప్రియులు, ఉద్యోగులు, ప్రజలు ఆశ్చర్యపోయారు. తీరిక దొరక్క భార్యాభర్తలు ఉద్యోగం చేస్తేనే నెలవారీ భారీగా పెరిగిన ధరలను, ఇంటి కిరాయి, పిల్లలు ఫీజులు, వచ్చిపోయే బంధువులు, ట్రావెల్ అలవెన్సులు ఇలా సమయం చిక్కని జీవితాలను ఇప్పుడు నగర ప్రజలు అనుభవిస్తున్నారు. నెల ఖర్చులు ఇద్దరు పనిచేస్తేనే ఎదుర్కోవచ్చు, లేదంటే నానా ఇబ్బందులు పడాల్సిందే. ఇలాంటి జీవన విధానంలో హోటల్స్, కర్రీ పాయింట్స్, టిఫిన్ సెంటర్ల మీద ఆధారపడక తప్పడం లేదంటున్న ఉద్యోగస్తులు. సుమారుగా 80% మంది ఉద్యోగులు చేయు కుటుంబాలు బయట తిండికి అలవాటు పడిన విషయం అందరికీ తెలిసిందే. ఇదే అదనుగా భావిస్తున్న రెస్టారెంట్లు, హోటల్ వ్యాపారస్తులు నాణ్యమైన వస్తువులు వాడకపోవడంతో డబ్బు ఆదా చేయడం మీదే వారి ధ్యాసగా కనిపిస్తుంది. పరిశుభ్రంగా లేని వాతావరణంలో నీరు స్టోరేజీ ట్యాంకులు సరిగా కడగకపోవడం, కూరగాయలు కుళ్ళినవి, ఇలా ఎన్నో విషయాలను చూసి ఆశ్చర్యపోయిన ఫుడ్ ఇన్స్పెక్టర్లు, అధికారులు నిరంతర నిఘా అవసరమే అంటున్న నగర ప్రజలు. ఇలాంటి ఎన్నో దృష్టిలో ఉంచుకొని సురక్షిత ఆహారం అందించేలా ఫాస్ట్ ట్రాక్ శిక్షణ అందించేస్తున్న ఎన్ఆర్ఏఐ నగర చాప్టర్ అధ్యక్షుడు తుమ్మల సంపత్. విభిన్న రుచులు, వినూత్న వంటకాలకు నెలవైన హైదరాబాద్ నగరంలో రెస్టారెంట్లు, హోటల్స్ నాణ్యమైన ఆహారం అందించడం నిర్లక్ష్యం వల్ల నగర ఖ్యాతి కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. దురాశ, నిర్లక్ష్యం, నేరపూరిత ఆలోచన వల్ల వ్యాపారంతో ఆహార రంగం అతలాకుతలమై నాణ్యత లోపించింది. ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండేందుకు NRAI food safety task force విభాగం ప్రత్యేక దృష్టి సారించిందని తెలుస్తుంది. ఈ విషయాలపై నాణ్యమైన, శుభ్రమైన ఆహారం అందించే విధంగా రెస్టారెంట్లు నిర్వహణపై అవగాహన కల్పించేందుకు రెస్టారెంట్లు నిర్వహించే యజమానులకు, పనిచేసే సిబ్బందికి సెమినార్ల రూపంలో శిక్షణ ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. నిరంతరం ఆహార రంగంపై నిఘాతో పాటు పర్యవేక్షణ, శిక్షణ ఇస్తుంటేనే ప్రజలకు నాణ్యమైన ఆహారం అందుతుందని తెలుస్తుంది. సేఫ్టీ లైన్ దాటితే రెస్టారెంట్లు, హోటల్స్ మీద భారీ పెనాల్టీలతో పాటు కేసులు బుక్ చేయాలని నిర్ణయించినట్లుగా మంత్రులు కూడా నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇలాంటి విషయాలలో ఇతర దేశాలతో పోల్చుకుంటే భారతదేశంలో ప్రత్యేకంగా హైదరాబాద్ నగరం వెనుకబడిందని చెప్పుకోవచ్చు అంటున్న ఆహార ప్రియులు, భోజన ప్రియులు. ఆహారం విషయంలో కేసులు బుక్ అయితే వారికి బెయిల్ దొరకదు. వివిధ దేశాలలో అలాంటి రూల్స్ అక్కడ ఉన్నాయి. ఇక్కడ అలాంటి రూల్స్ వస్తేనే ఆహార భద్రత ఖచ్చితంగా అమలవుతుంది. లేదంటే భోజన ప్రియులు రోగాల బారిన పడి హాస్పిటల్ల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి దాపురించే అవకాశం ఖచ్చితంగా ఉందని, ఇప్పటికే ఎన్నో సంఘటనలు ఆహారం తిని ఆసుపత్రులు పాలైనటువంటి ఎన్నో సంఘటనలు మనకు రుజువు చేస్తున్న విషయాన్ని మంత్రులు, అధికారులు దృష్టిలో పెట్టుకొని ఆహార భద్రత మీద ఖచ్చితమైన చర్యలు, ఖచ్చితమైన విధానాలు పాటించే విధంగా చర్యలు తీసుకొని నగరంలోని ప్రముఖ హోటల్సే ఈ విధంగా ఉంటే కింది స్థాయిలో ఏ విధంగా ఉంటాయని నగర ప్రజలు ప్రశ్నిస్తున్నటువంటి సందర్భం. ప్రత్యేకించి ప్రముఖ హోటల్స్గా పేరొందినటువంటి ఆ పేర్లు చెప్పుకుంటే సిగ్గుపోయే పరిస్థితి ఏర్పడింది అంటున్న నగర ప్రజలు. చెప్పుకోవడానికి, చూడడానికి ఎంతో విలువైన కాస్ట్లీ సెట్టింగ్స్ ఉంటాయి, కానీ నాణ్యత లోపించినవి, అవుట్డేటెడ్ వస్తువులను వాడి ఆహారం అందించి వాళ్ళు వారి పేరును నట్టేట ముంచుకున్నారంటున్నారు.